Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్వాంటమ్ బఫేకి రెడీ అయింది. ఆల్రెడీ రాత్రి AP CM Chandrababu Naidu quantum dinner ఇచ్చారు. ఈ బఫే ఏంటి అని అనుకుంటున్నారా? ఒక భారీ ప్రణాళికని, సమగ్రమైనటువంటి స్వరూపాన్ని విజన్ 2047 ఏదైతే చెప్తున్నారో దానికి తగ్గట్టుగా రాబోయేటువంటి 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati ని క్వాంటమ్ సిటీగా మలిచేటువంటి సమగ్ర ప్రక్రియ ఇది. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు మొదలుపెట్టింది. క్వాంటమ్ వర్క్షాప్, నేషనల్ క్వాంటమ్ వర్క్షాప్ను మొదటిసారిగా విజయవాడ నగరంలో నిర్వహిస్తుంది. దీనికోసం వచ్చినటువంటి అతిరథ మహారథులు ముఖ్యంగా భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమమైనటువంటి ఆరోగ్య శాస్త్ర సాంకేతిక రంగాలకు చెందినటువంటి సంస్థలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు, సీఈఓలు, ఫౌండర్స్ వీళ్ళందరూ కూడా విజయవాడ వచ్చారు. వారందరికీ కూడా రాగి ముద్దలతో రాత్రి విందు పెట్టారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. సో అసలు ఈ క్వాంటమ్ విజన్ ఏంటి, ఏ విధంగా ఏపీని మలిచేందుకు ప్రభుత్వం, ఏపీ సీఎం కసరత్తు చేస్తున్నారు? ఇప్పటివరకు IT గురించి మనం చాలా విన్నాము. IT తర్వాత ఫార్మా గురించి మాట్లాడారు, బయోటెక్ గురించి మాట్లాడారు. ఇప్పుడు కొత్తగా క్వాంటమ్ పైన ఫోకస్ పెట్టారు. దేశంలోనే మొదటిసారి ఆంధ్రప్రదేశ్ క్వాంటమ్ సిటీగా మారబోతోంది. దీనికోసం నేషనల్ వర్క్షాప్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఈ వర్క్షాప్లో పాల్గొనేందుకు ప్రపంచ ప్రఖ్యాత సంస్థలకు చెందినటువంటి ప్రతినిధులు, సీఈఓలు, ఫౌండర్లు విజయవాడలో ఉన్నారు. ఆల్రెడీ వర్క్షాప్ స్టార్ట్ అయింది ఇవాళ. సో దీని విజన్ ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏపీ సీఎం పదే పదే చెప్తున్నారు, క్వాంటమ్ సిటీగా కనుక మలిస్తే రాబోయేటువంటి రోజుల్లో లక్షలాది ఉద్యోగాలు సృష్టించడానికి ఏఐ, రోబోటిక్స్, మెషిన్ లెర్నింగ్ ఎలా అయితే అభివృద్ధి చెందుతున్నాయో క్వాంటమ్ దానికి ఇంకా అడ్వాన్స్డ్ వెర్షన్ అవుతుందని చెప్పని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. So quantum mission will be implemented in 2 phases. రెండు దశలుగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి సంకల్పాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. రెండు దశల్లో మొదటి దశ ఎక్కువ రోజుల సమయం కూడా దీనికి అవసరం లేదు, ఎందుకంటే 2026 జనవరిని టార్గెట్గా పెట్టుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. సో 2026 జనవరిలో మొదటి ఫేజు పనులు మొదలవుతాయి. జనవరి 1వ తేదీనే దీనికి సంబంధించి ఆల్రెడీ క్వాంటమ్ సిటీ నిర్మాణానికి సంబంధించి ఒక ప్రణాళికని ఏపీ ప్రభుత్వం ఆవిష్కరించింది. దీనికోసం 3 కంపెనీలను కూడా ఫైనలైజ్ చేసింది. ఎల్ఎన్టీ, టీసీఎస్ సంస్థలు, దీనిలో ఐబిఎం, ఈ 3 సంస్థలు కూడా ఒక సూపర్ కంప్యూటర్ని ఎస్టాబ్లిష్ చేయబోతున్నాయి. సో ఫస్ట్ ఫేజ్ దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఆల్రెడీ యాక్టివిటీ మొదలైంది. 2026 నుంచి 27 వరకు, 2025 నుంచి 27 వరకు ఫస్ట్ ఫేజ్. ఎందుకంటే 25లో అంతా కూడా ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ అన్ని జరుగుతాయి. 2026 జనవరి 1 నుంచి యాక్టివిటీ మొదలైంది. ఈలోపు ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎడ్యుకేషను, రీసెర్చ్, పైలట్ ప్రాజెక్ట్స్ని కూడా మొదలు పెట్టేయాలనేటువంటి సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. అందులో భాగంగానే ఈ నేషనల్ వర్క్షాప్ నిర్వహిస్తుంది. దీనిలో అతిరథ మహారథులు పాల్గొంటున్నారు. అది కూడా మనం చూద్దాం. ఇక సెకండ్ ఫేజ్కి సంబంధించి విశ్లేషణ చూస్తే కనుక 2027 నుంచి 30కి సెకండ్ ఫేజ్ని డెవలప్ చేశారు. ఆ ప్రాజెక్ట్లో ఆ దశలో కమర్షియలైజేషను, ఎక్స్పోర్ట్స్, గ్లోబల్ లీడర్షిప్ని తీసుకొస్తారు. మొత్తం దీని ఈ ప్రాజెక్ట్కి అయ్యేటువంటి కాస్ట్ 4,000 కోట్ల రూపాయలు వచ్చే 5 ఏళ్లలో, అంటే ఈ జరగబోయేటువంటి 5 ఏళ్లలో 2030 నాటికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్వాంటమ్ వ్యాలీ పైన పెట్టబోయేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ 4,000 కోట్ల రూపాయలు ఉంటాయి. కానీ రాబోయేటువంటి లాభాలు ఏ విధంగా ఉండొచ్చు, అది కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ ఫస్ట్ ఫేజ్లో చెప్పినటువంటి ఎడ్యుకేషన్ రీసెర్చ్ అనేటువంటి దానికోసం XLRI, SRM, అలానే విట్ ఇలాంటి ప్రతిష్టాత్మక సంస్థలు Amaravati లో కొలువుదీరాయి. అలానే బిట్స్ పిలాని కూడా వస్తుంది. ఈ సంస్థలన్నింటి కూడా ఒక టాస్క్ ఇచ్చారు. రాబోయేటువంటి రోజుల్లో కనీసం 5 లక్షల మంది విద్యార్థులకి ఈ రంగంలో శిక్షణ వచ్చే విధంగా, అంటే క్వాంటమ్ టెక్నాలజీ డెవలప్ అయ్యేటువంటి సమయంలో ఆ ఎక్స్పర్టైజ్ మన విద్యార్థులు అందిపుచ్చుకునే విధంగా తయారు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంకల్పిస్తుంది. ఈ సంకల్పంలో భాగంగానే ఫేజ్ 2 వరకు ఉన్నటువంటి ప్రణాళికలను సిద్ధం చేసింది. ఇందులో మొదటి అడుగుగా ఈ జరుగుతున్నటువంటి తొలి మీటింగ్ని మనం చూడాల్సి ఉంటుంది. ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ప్రముఖుల వివరాలు కూడా మనం చూద్దాం. ఒక డిన్నర్ హోస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు. వీరందరినీ కూడా గౌరవించడం కోసం గ్లోబల్ టెక్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్, అలానే హెల్త్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. quantum valley వర్క్షాప్కి ముందర జరిగినటువంటి డిన్నర్ మంచిగా సంప్రదాయ ఆంధ్రప్రదేశ్ తెలుగు విందులతో, రాగి ముద్దలతో భోజనం పెట్టారు. సో అవి కూడా మీడియాలో ఫోటోలు గిటోలు అన్నీ వచ్చినాయి. సో ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వాళ్ళని చూస్తే కనుక ఆస్ట్రాజెనెకా ఎండి ప్రవీణ్ రావు పార్టిసిపేట్ చేస్తున్నారు, IBM India vice president, అలానే అజయ్ కుమార్ సూద్ ఇది అమెజాన్కి రిప్రజెంట్ చేస్తున్నారు. ఇక గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ministry information science and technology సలహాదారులు, సెక్రటరీలు వీళ్ళందరూ కూడా ప్రిన్సిపల్ సైంటిఫిక్ అడ్వైజర్, అలానే L&T, HCL, IIT Madras ఈ సంస్థలకు సంబంధించి AT&T company నుంచి కూడా ప్రతినిధులు వచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, చాలా కంపెనీలు ఉన్నాయి. స్పేస్ టెక్నాలజీకి సంబంధించినటువంటి IIT Tirupati, bank of America, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆశిస్తున్నటువంటి మొదటి అంశం ఏంటంటే ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి టెక్నాలజికల్ సక్సెస్, అంటే దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ చేయడంలో వీళ్ళందరూ కూడా అవసరం అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అందుకనే ఆయా సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు అందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేశారు. రాబోయేటువంటి రోజుల్లో క్వాంటమ్ సిటీ Amaravati మ్యాప్ చూస్తే కనుక చాలా క్లియర్గా Amaravati లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ ఈ రెండింటికి సమాంతరంగా విజయవాడకి సమీపంలో, ఎందుకంటే అక్కడ ఐకానిక్ బ్రిడ్జ్ కూడా నిర్మాణం జరగబోతుంది, రాకపోకలకు అనువుగా ఉండేలాగా దాన్ని డిజైన్ చేస్తున్నారు. ఇటు హైదరాబాద్ కనెక్టివిటీ, విజయవాడ కనెక్టివిటీ, ఇతర ప్రముఖ నగరాలతో కూడా అనుసంధానించేటువంటి ప్రాంతంలో ఈ క్వాంటమ్ సిటీ, క్వాంటమ్ వ్యాలీని డెవలప్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఈ మీటింగ్ తర్వాత ఒక జోష్ వస్తుంది. 6 నెలల్లో, రాబోయేటువంటి 6 నెలల్లో జనవరి 1వ తేదీన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఓపెన్ చేయడం ద్వారా క్వాంటమ్ సిటీలో ఒక క్వాంటమ్ సూపర్ కంప్యూటర్ని ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా క్వాంటమ్ సిటీ కార్యకలాపాలు మొదలైనట్టుగా అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ ఏడాది నుంచి అంటే 2026 జనవరిలో ఈ కార్యక్రమాలు ప్రారంభమైతే అకాడమిక్ ఇయర్ 2025-26లోనే ఇక్కడ కొన్ని నిర్ణయాలు తీసుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. Amaravati లో ఎస్టాబ్లిష్ అయినటువంటి ప్రఖ్యాత విద్యా సంస్థలు బిట్స్ పిలానీ కావచ్చు, బిట్స్ పిలానీ 26 నుంచి అకాడమిక్ కరికులం స్టార్ట్ చేయబోతుంది. అలానే XLRI కూడా 26 నుంచి స్టార్ట్ చేయబోతుంది. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నటువంటి ఎస్ఆర్ఎం, విట్ లాంటి యూనివర్సిటీస్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్వాంటమ్ టెక్నాలజీకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఒప్పందాలు చేసుకుంది. సో ఇక్కడంతా ఆ కరిక్యులంలో ఇంక్లూడ్ చేయడం ద్వారా ముందుగా విద్యార్థులను కూడా తయారు చేసేటువంటి అవకాశం ఉంటుంది. రీసెర్చ్ని డెవలప్ చేయడానికి, రీసెర్చ్ని ఎంకరేజ్మెంట్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వసన్నద్ధం చేసుకోబోతుంది. సో క్వాంటమ్ సిటీ ఏర్పాటుకు సంబంధించి ఒక మెయిన్ జోష్గా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ఈ ఎస్టాబ్లిష్మెంట్ తర్వాత ఆంధ్రప్రదేశ్ సమగ్ర స్వరూపం మారేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిసారి హైదరాబాద్ IT revolution వచ్చినప్పుడల్లా హైదరాబాద్ ఏ విధంగా మొదటి అడుగులు వేసింది, ఈరోజు దేశంలోనే టాప్ 3 సిటీస్లో ఎక్స్పోర్ట్స్లో, IT ఎక్స్పోర్ట్స్లో హైదరాబాద్ నిలబడిందంటే కారణం ఆ రోజు పడినటువంటి బీజాలు. అదే తరహాలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి తొలి అడుగు బీజం పడుతోంది. జనవరి 26 నుంచి దీని ఫలితాలని చూడబోతున్నాం. రాబోయేటువంటి 5 ఏళ్ళు అంటే 2030 నాటికి క్వాంటమ్ సిటీ డెవలప్మెంట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి విషయంలో ఒక విప్లవాన్ని చూసేటువంటి అవకాశం ఉంటుందని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.